శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన tirupati క్షేత్రంలో అడుగడుగునా భక్తిభావం పెంపొందించాలన్న సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు srivari కి ఎంతో ఇష్టమైన ప్రతి శనివారం రోజున నగర సంకీర్తన చేస్తున్నారు. 100 మందికి పైగా భజన మండలి కళాకారులు ప్రతి శనివారం ఉదయం 5 గంటలకి సాంప్రదాయ వస్త్రాలతో నుదుటిపైన గోవింద నామాలతో స్థానిక గోవిందరాజస్వామి ఆలయం వద్దకు చేరుకుంటున్నారు. అక్కడ నుంచి మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ తిరువీధులలో నగర సంకీర్తన చేస్తూ నగరంలో ఆధ్యాత్మిక శోభను తీసుకొస్తున్నారు. వీరి భక్తి భావానికి అటు భక్తులు ఇటు స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. స్వచ్ఛందంగా నగర సంకీర్తనలో పాల్గొని పరవశించిపోతున్నారు.
ఈరోజు పరమ పవిత్రమైనటువంటి దినం. శనివారాల్లో అతి ముఖ్యమైనది నాలుగో శనివారం, చాలా శ్రేష్టమైనది. ఈరోజు భజన మాత్రం మహా అద్భుతంగా వచ్చింది. ఈరోజు అంతా ఇంత కాదు ఇది. ఈరోజు పాల్గొన్న భక్తులందరికీ స్వామి ఆశీర్వాదం బ్రహ్మాండంగా ఇచ్చినాడు. ప్రతి ఒక్కరూ ప్రతి వారం ఇదే విధంగా పాల్గొని అందరూ స్వామి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. నమో వెంకట.
చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఇంకా కొంతమంది చేరి ఈ నగర సంకీర్తనను అభివృద్ధి చేసి స్వామి కీర్తనలు పాడి స్వామికి ఆనందాన్ని కలిగిస్తే భగవంతుడు మనకు ఎల్లప్పుడూ, ఆ వైకుంఠవాసుడు మనకు ఎప్పుడు మన అండ నుండి మనకు నీడగా ఉండి మనకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాడు. మనలో భక్తి మార్గంలో దించుతాడు, ముక్తికి మార్గాన్ని చూపిస్తాడు అని నా కోరిక.